మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఇలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే, ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ Gunabrahma Saraswati. Trisakti TV YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియో ద్వారా నమ్మకాన్ని బ్రేక్ చేయడం, ద్రోహాలు చేయడం అనే అంశాన్ని గురించి చర్చించబోతున్నాం. అదేమిటండి నమ్మకాన్ని బ్రేక్ చేయడము, మోసము, ద్రోహాలు చేయడం అంటే, మన సమాజంలో ఇద్దరి స్నేహితుల మధ్య కానీ, ముగ్గురు స్నేహితుల మధ్య కానీ ఇలాంటి నమ్మక ద్రోహాలు అనేవి పెద్దగా ఉన్నా కానీ దాని లెక్కలోకి తీసుకో. అదే పెళ్ళైన తర్వాత లేదా ప్రేమించే సమయంలో ఇద్దరి మధ్యలో, ఒక స్త్రీకి ఒక పురుషునికి మధ్యలో ఇలాంటి సందేహాలు కానీ నమ్మకాలు లేని విధంగా ప్రవర్తించడం కానీ ఉంటే వారి మధ్యలో వాళ్ళ యొక్క బాంధవ్యాలు బ్రేక్ అవుతుంటాయి. దీనికి రెండు కారణాలని మనము చూడొచ్చు. అందులో ఒకటి ఏమిటంటే, వీరికే మనోవేదనలో మనసులో ఒక సందేహం రావడం. రెండవది ఏమిటంటే, నిప్పులేందే పొగ రాసుకోదు కదా అని చెప్పే కొన్ని సామెతలు ఉన్నాయి, పూర్వీకులు చెప్పిన సామెతలు. అది నిజమైతే వారి మధ్య ఉన్నటువంటి బాంధవ్యాలు కూడా బ్రేక్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి, అంటే స్త్రీకి కానీ లేదా పురుషుని కానీ ప్రేమ అనేది పుట్టినప్పుడు వారు పెళ్లి వరకు వెళ్తారు. లేదా కొంతమంది శారీరక సుఖాన్ని మాత్రమే పొంది సమాజానికి భయపడి ఇంట్లో వారి యొక్క పరువు ప్రతిష్టలు పోతుందన్న ఉద్దేశంతో ఒకరికొకరు breakup అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి విధానం. లేదా అమ్మాయి వైపు అబ్బాయి వైపు ఏదో కుటుంబ సమస్యలు వచ్చి అప్పటికే వారు శారీరకంగా ఒకరినొకరు పంచుకుని ఉన్నా కానీ అక్కడ కూడాను breakup అయ్యి వెళ్ళిపోవడం జరుగుతుంది. కొంతమంది ఒకవైపు ఒకరితో శారీరక సంబంధాలు పెట్టుకుంటూ అక్కడ వాళ్ళు తృప్తి పొందకుండా ఇంకొకరితో కూడాను శారీరక సంబంధాలని కొనసాగించుకుంటూ రావడము, లేదా వారితో పరిచయాలు పెంచుకోవడం వలన మొదటి వారికి తెలిసి వీరు మోసం చేశారు, నాకు ద్రోహం చేశారు, నన్ను వాడుకుని వదిలేశారు అన్న ఉద్దేశంతో breakup అవ్వడం కూడా మనం చూస్తుంటాం. ఎట్టకేలకు ఈ breakup అనేది ఎలా వస్తుందంటే నమ్మకాన్ని కోల్పోవడం వల్ల కానీ, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పడం వల్ల కానీ, మనసులో కలిగే సందేహాల వల్ల కానీ జరుగుతాయని ఇదే అర్థమవుతా ఉంది. అయితే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, దంపతులుగా కొనసాగుతున్నారు. కొన్నాళ్ళ తర్వాత ఒకరి పట్ల ఒకరికి శ్రద్ధ తగ్గడం వల్ల ఒక పొసెసివ్నెస్ అనేది వాళ్ళ మధ్యలో ఉండి మళ్ళీ అది దూరం అవడం వల్ల ఒకరి పట్ల ఒకరికి సందేహాలు వచ్చి నాకేమైనా ద్రోహం జరుగుతుందా, నాకేమైనా మోసం జరుగుతూ ఉందా అన్నటువంటి నిప్పు లేనిది పొగరాదు అన్నట్టుగా అది రాసుకుని రాసుకుని breakup వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ అప్పుడు అలాగే వెళ్ళినప్పుడు వివాహానికి సంతోషంగా వెళ్ళి ఆ తర్వాత వారి మధ్య అన్యోన్యత కలిగి దాంపత్య అనుకూలతను కలిగి జీవిస్తూ మూడవ వ్యక్తి యొక్క ప్రమేయంతో వారికి సందేహం రావడము, ఆ తర్వాత ఆ సందేహము బలమవడము, ఒకరినొకరు నమ్మలేని పరిస్థితుల్లోకి వెళ్ళి స్త్రీ కానీ పురుషులు కానీ వారి యొక్క ఆఫీస్లో కావచ్చు, వారి కొలీగ్స్తో కావచ్చు, లేకపోతే వాళ్ళు పనిచేసే చోట కావచ్చు, లేకపోతే ఎక్కడో ఒక చోట వివాహేతర సంబంధాలు పెట్టుకుని జీవితాలను నాశనం చేసుకుని breakup అయ్యే వాళ్ళు మరికొంతమంది విడాకుల వరకు కూడా వెళ్తారు, వివాహ రద్దు చేసుకుంటారు. మరికొంతమంది కాఫీ తాగే చోట కావచ్చు, లేదా ఇంకో చోట అసెంబ్లీ అయ్యే చోట ఆల్రెడీ విడాకులు తీసుకున్న వాళ్ళు విడాకులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళని ప్రవోకింగ్ చేసి, నాకు బిడ్డలున్నారు, నీకు బిడ్డలున్నారు, నీ బిడ్డలైనా నా బిడ్డలైనా వేరు వేరు కాదు కదా, మనమంతా కలిసి ఉంటామనే ఉద్దేశంతో మళ్ళీ వివాహానికి వెళ్ళేవాళ్ళు, విధవలతో విధవరాళ్లతో వివాహాలు చేసుకుని జీవించే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మనం వివాహానికి వెళ్ళేటప్పుడే ఒక జాతకాన్ని ముందర పెట్టుకుని ఇలా చూసిన వెంటనే వాళ్ళది రాశి ఏమిటి, లగ్నం ఏమిటి, ఇది లగ్న పాయింట్ ఏమిటి అన్న విషయాలతో మనకు సంబంధం లేకుండానే ఏ విధంగా వీరికి ఇంకొకరికి మధ్యలో వివాహం బ్రేక్ అవుతుంది, లేదా మోసం చేయబడుతుంది వాళ్ళ యొక్క వివాహ సంబంధాలు, లేదా ద్రోహం చేయబడుతుంది, బ్రేకప్ అవుతుంది అన్న విషయాలు తెలుసుకోవచ్చా అంటే ఈజీగా తెలుసుకోవచ్చు. నేను అనేక మా పర్యాలు చెప్పాను. అదేమిటంటే ఒకరి జాతకంలో మనం అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో కానీ గురువు అనే గ్రహము ఐడిని తెలియజేస్తుంది, ఐడెంటిటీని తెలియజేస్తుంది, గుర్తింపు ఇచ్చే గ్రహము గురువు, స్త్రీకైనా కానీ పురుషులకైనా కానీ. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే ఒకరి జాతకాన్ని మనం చూసిన వెంటనే గురువు కేతువుల కలయిక, గురువుకి 1, 5, 9 స్థానాలలో కేతువుగా ఉండడము, ఇలాంటివి మనం అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే గురువు కేతువుతో కలిసి ఉన్నప్పుడు వీరికి తప్పనిసరిగా వివాహేతర సంబంధాలు కలగడము, పెళ్లి చేసుకున్న వాళ్ళు చెడుగా వేరే వాళ్ళతో సావాసం చేయడము, వేరే శారీరక సుఖాలని అనుభవించడం కూడా జరుగుతుంది. అయితే మనం పూర్తి జాతకాలను పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంటుంది. కానీ అవకాశాన్ని ప్రకృతి ఇస్తుంది. ఆ ప్రకృతి ఇచ్చిన అవకాశాలని వీళ్ళు అలాగే ఉపయోగించుకుంటే చెడిపోతారు అని కూడా చెప్పుకున్నాం. అంటే మనకి అలర్ట్ మెసేజ్ ఇస్తుంది, నీకు గురుకేతుల కలయికతో నేను పుట్టిస్తున్నాను, నీకు సమాజంలో ఇలాంటి అవకాశాలు అనేకం వస్తాయి, తలుపు తడతాయి, అప్పుడు కూడా నువ్వు శీలవంతుడిగా కానీ ఉంటే నువ్వు గొప్పవాడుగా ఉంటావని చెప్తారు. అప్పుడు అలాంటి వారే ఎలాంటి వారుగా అవుతారంటే గొప్ప ఆధ్యాత్మిక చింతన కలిగిన వారుగా అయిన వారు కూడా ఉన్నారు. ఇది ఒకటి. అదేవిధంగా స్త్రీల్లో కానీ లేదా పురుషుల్లో కానీ ఇద్దరికి సమంగా చెప్తున్నాను, గురువు అనే గ్రహము వేరే ఏదేని వక్రి పొందిన గ్రహంతో ఉన్నా లేదా వేరే గ్రహంతో పరివర్తన చెంది ఉన్నా కానీ స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ ఇలాంటి వివాహేతర సంబంధాలతో పాటు ఒకరికొకరికి మధ్యలో సందేహాలు కలిగి బ్రేకప్కి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది వివాహం అయిన తర్వాత. అప్పుడు గురువు అనే గ్రహం ఒకరి జాతకంలో ఎక్కడుందో చూడండి, గురువుతో కేతువు యొక్క సంబంధం ఏమైనా ఉందా చూడండి. రెండవది ఏమిటంటే గురువు మరియు వేరే గ్రహాలతో పోల్చినప్పుడు గురువుతో ఒకరి పొందినటువంటి గ్రహం ఉందా లేదా పరివర్తన చెందినటువంటి గ్రహం ఏమైనా ఉందా అని చూస్తే అప్పుడు జాతకులు స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వారికి ఏదో ఒక సందర్భంలో ఇలాంటి వివాహేతర అంటే చెడుదారులకి వెళ్ళడానికి అవకాశాన్ని ఆ జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది.
అప్పుడు వీరు ఆయా సమయాలలో చాలా జాగ్రత్తగా కానీ ఉండగలిగితే ఇలాంటి సమస్యల్ని వీళ్ళు అవాయిడ్ చేయొచ్చు అని మాత్రమే నేను చెప్పగలను. అలాగే జరిగిపోయి ఉంటుందా? అవునండి, మీరు చెప్పింది నిజమేనండి, నా భార్య జాతకంలో గురువుతో వక్రి పొందినటువంటి గ్రహం ఉందండి, కాబట్టి నా భార్య ఇలాగే ఉండిందా అని మాత్రం క్వశ్చన్ వేయకండి. లేదా నా భర్త యొక్క జాతకంలో ఇలా ఉందండి, మీరు చెప్పింది కరెక్టే అండి, గురువుతో ఏరే గ్రహం పరివర్తన చెందిందండి, మాకు ఇలాగే జరిగి ఉంటుందా, లేదంటే నా దగ్గర నాటకం ఆడుతున్నాడా నా భర్త అని అడగండి. ఇవి ఎప్పుడు చూసుకోవాలంటే మీరు వివాహానికి వెళ్ళేటప్పుడే మంచి జ్యోతిష్యం దగ్గరికి కలవాలి. ఈ జ్యోతిష్యుల దగ్గరికి వచ్చేసరికి మీకు పిసినారితనం వస్తుంది. వాళ్ళు అడిగిన ఫీజుని ఇవ్వలేని పరిస్థితి కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక వివాహం చేసుకోవడానికి దాదాపు 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకి వరకు ఖర్చు అవుతుంది ఈ యొక్క సందర్భంలో. కానీ కనీసం వాళ్ళకి సంతృప్తి పరిస్థితి సంభావన ఇచ్చి వాళ్ళ దగ్గర అన్ని విషయాలు తెలుసుకోలేకపోతున్నారు మీరు. ఒకవేళ ఏదైనా చెప్తే ఇలా జరుగుతుంది జాగ్రత్త పడండి అంటే దీనికి పరిహారం చెప్పమని అడుగుతారు. పరిహారాలకి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో జాతకాలు మారిపోవు.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
మీలో మార్పు రావాలి. ఇలాంటి జాతకాలు మన జీవితంలోకి ప్రవేశిస్తే వ్యక్తులుగా ఉన్నప్పుడు అప్పుడు మనం ముందుగానే వాళ్ళని అలర్ట్ చేయాలి. వారికి కావలసిన సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని మనం అందించాలి. ఈ గురువుతో వక్రి పొందినటువంటి ఏదైనా ఒక గ్రహం కానీ, గురువుతో పరివర్తన చెందిన ఏదైనా ఒక గ్రహం కానీ ఉన్నప్పుడు, స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ ఈ జాతకం ఏర్పడినప్పుడు వారికి ఇలాంటి అవకాశాలని ప్రకృతి కలిగిస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు కూడా అగ్నికి ఆజ్యం పోసినట్లు కానీ మీరు ప్రవర్తించగలిగితే అది నిజమవడానికి అవకాశాన్ని పొందుతుంది. అందుకని మనం ముందుగా తెలియజేస్తున్నాం, ఇలాగా మీరు జాగ్రత్త పడండి, ఇది తలరాతండి, తలరాతను ఎవరూ మార్చలేరండి, ఇది విధండి, బ్రహ్మ రాసి పంపించేశాడండి, ఇలాగే జరుగుతుందంట కదా అని కొంతమంది చెప్పిన విషయాల్ని బేస్ చేసుకుని మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము, మన తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగినాయి. పెద్ద పెద్ద పేరు పొందినటువంటి జ్యోతిష్యులంతా వేరే పార్టీ గెలుస్తుందని చెప్పారు, లేకపోతే మేము ఈ జ్యోతిష్య వృత్తికే నేను దూరం అయిపోతాను, వదిలేస్తాను అన్నారు మహామహా పండితులంతా. ఇప్పుడు వారి తలలు ఎక్కడ పెట్టుకున్నారు? అయితే ప్రయత్నం మాత్రంలో మనం చేసే పని బట్టి విధిని, తలరాతని మార్చగలగొచ్చు అని నిరూపించిన పార్టీ ఒకటి ఇప్పుడు గెలిచింది. ఆ పార్టీల గురించి నేను చెప్పను, అది ఏదో మీకు తెలుసు. అంటే అర్థం ఏమిటి? ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు. జ్యోతిష్యములో ఇది తలరాత, ఇది రాసి పెట్టున్నారు అనేది ఉండదు. మనము మన ప్రయత్నము ఒక అంకిత భావంతో, ఒక డెడికేషన్ మైండ్తో, ఒక డిటర్మినేషన్తో చేయగలిగిన రోజున మీరే సక్సెస్ అవుతారని చెప్తున్నాను. కాబట్టి ఇలాగ మనం ప్రయత్నం చేసి ఆ ఆపదల నుండి, ప్రమాదాల నుండి, అపాయకరమైనటువంటి ఈ నమ్మకాన్ని బ్రేక్ చేసే విధానం నుండి బయటపడాలి అని అంటున్నాను. ఇది ఒకటైతే, అదేవిధంగా చూడండి, ఒక అబ్బాయి జాతకం తీసుకుందాం. ఒక అబ్బాయి జాతకంలో తన జీవితంలోకి ప్రవేశించే అమ్మాయి, భార్యగా ప్రవేశించే అమ్మాయి అని చెప్తున్నా. అబ్బాయి జాతకంలో అమ్మాయి అంటే ఎవరైనా ప్రవేశించవచ్చు కదా అని వెంటనే మీరు ఒక క్వశ్చన్ వేస్తారు, ఎందుకంటే తెలివి ఎక్కువ. అమ్మాయి అబ్బాయి, అబ్బాయి అమ్మాయి, వీళ్ళు ఎలాగంటే పవిత్ర సంబంధం, భార్య భర్త సంబంధాన్ని గురించి నేను మాట్లాడుతున్నా. ఒక అబ్బాయి జాతకంలో తన జీవితంలోకి ప్రవేశించే అమ్మాయిని సూచించే గ్రహము ఏదంటే శుక్రుడు, ఇది మనకు తెలుసు. అదేవిధంగా ఒక అమ్మాయి జాతకంలో తన జీవితంలోకి ప్రవేశించే భర్తగా ప్రవేశించే ఆ వ్యక్తి యొక్క గ్రహము ఏమిటంటే కుజుడు. ఇలాగ తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి జాతకంలో కుజుడు చెడి ఉన్నా, లేదా ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు కూడా చెడి ఉన్నా, ఇలాంటి breakup అవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నా. అయితే ఇందులో ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే పాయింట్ బాగా అబ్జర్వ్ చేయండి. ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు అనే గ్రహం ఎక్కడున్నారో చూడండి. శుక్రుడు అనే గ్రహముతో వక్రి పొందినటువంటి ఏదేని ఒక గ్రహం ఉందా, లేదా పరివర్తన చెందినటువంటి ఒక గ్రహం ఉందా అని చూస్తే, అలాగాని ఉంటే ఇతనికి రాబోయే భార్య ఇతను సందేహించే విధంగా ప్రవర్తించే శీలవతిగా ఉంటుంది. అంటే సందేహానికి సరిపడే విధంగా ఆమె శీలాన్ని అలాగ శీలం అంటే ఇక్కడ ప్రవర్తన, మీరు వేరే విధంగా అర్థం చేసుకోకండి. అంటే ఆమె ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఇతను సందేహించే విధంగా ఉంటుంది. అంటే అర్థం ఏమిటి? ఈమెమైనా వేరే వారితో ఇంకో ఏదైనా సంబంధాలు కలిగి ఉందేమో అన్నట్టు. అలాగే సందేహాన్ని పెంచుకొని పెంచుకొని నిజంగానే ఆమె చేసి చూపిస్తుంది. ఇలాంటి పరిస్థితిని తెచ్చుకోకండి అంటున్నాను. అదేవిధంగా ఒక అమ్మాయి జాతకంలో కుజుడు ఉన్నాడు. కుజుడు భర్త. ఆ కుజునితో ఏదేని ఒక గ్రహం పరివర్తన చెందడం కానీ లేదా వక్రి పొంది ఉండడం కానీ జరిగితే తన యొక్క జీవితంలోకి ప్రవేశించే భర్త శీలవంతుడు కాడేమో అన్న సందేహం ఈమెలో కలుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఈ సందేహము ఈ ప్రకృతి అందిస్తుందో దాన్ని వీళ్ళు ఎక్కువ ప్రెజర్ చేయడం మొదలు పెడతారో, మనం మంచిగా ఉన్నా, మనం నీతిగా శ్రీరామచంద్రుడు అంతటి ఏకపత్ని వ్రతుడిగా ఉన్నా, సీతాదేవిలాగా నేను ప్రవర్తిస్తున్నా, నేను రాముడిలాగా నేను ప్రవర్తిస్తున్నా, నన్ను సందేహిస్తుందా, అయితే నేను నిజం చేసి చూపిస్తానని వీళ్ళు చెడ్డ మార్గంలో వెళ్ళడానికి మీ యొక్క ఇన్సిస్టెన్స్, మీ యొక్క ఒత్తిడి, మీ యొక్క ప్రెజర్, మీ యొక్క పొసెసివ్నెస్, నాకే సొంతం అవ్వాలని ఒక భార్య కోరుకుంటుంది, నాకే సొంతం కావాలి అని ఒక భర్త కోరుకుంటారు. ఆ పొసెసివ్ వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ప్రేమించడం వల్ల సందేహాలు మొదలవుతాయి. ఎలాగా ఎవరిలో సందేహాలు మొదలవుతాయి, అది ఎంతవరకు దారితీస్తుంది అనేది వారి చేతిలో ఉంటుంది. కానీ ఈడ గ్రహం వచ్చి అలాంటి పని చేసేది. ఇది మనం గమనించాలి. ఇది మెయిన్ విషయం. అదేవిధంగా మనము చాలామంది జాతకాలని చూస్తుంటాం. ఇప్పుడు ఒక జాతకంలో మూడు విధాలైనటువంటి సంబంధాలు ఉన్నాయి అనుకుందాం. అది ఏమేమిటంటే, ఒకరి జాతకంలోని గురువు కేతువులు కలిసి ఉన్నారు అనుకుందాం, లేదా గురువుకు కేతువు కలిసి ఉండకపోయినా కానీ గురువు నుంచి 1, 5, 9లో కేతు ఉండడము, అదే గురువు శుక్రులు కలిసి ఉండడము, బుధ శుక్రులు కలిసి ఉండడం, ఇలాంటి కాంబినేషన్తో ఉంటే అలాంటి వారితో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ప్రేమించి పెళ్లి చేసుకున్నా, లేకపోతే పెద్దలు కుదిర్చినా, ఇక్కడ గురు శుక్రులు ఉన్నప్పుడు ఇతరుల్ని ఎక్కువగా ఆకర్షించే గుణం ఉంటుంది, స్త్రీలకైనా పురుషులకైనా. బుధుడు శుక్రుడు ఉన్నప్పుడు ఎవరితో అయినా ప్రేమలో పడాలన్న ఆలోచన ఉంటుంది. గురువు కేతువులు కలిసి ఉన్నప్పుడు ఎవరితోనైనా వివాహేతర సంబంధాలు పెట్టుకోవాలని అనుకుంటారు. అప్పుడు ఈమె అడుగుతుంది భర్తని, ఏమండి నా దగ్గర లేనటువంటి విషయాలు ఏమైనా ఆమె దగ్గర ఉన్నాయా అని. అతను అడుగుతాడు, ఏమే నా దగ్గర లేనటువంటి విషయాలు ఏమైనా, నీకు తృప్తి కలిగించే విషయాలు ఏమైనా వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయా? అందరి దగ్గర ఉన్నది అదే కదా, మరి ఎందుకు నీకు ఇలాంటి ఆలోచన వచ్చింది, ఇలాగా శీలాన్ని ఎందుకు చెడుపుకున్నావు అని ఒకరినొకరు నిందించుకుని నమ్మక ద్రోహంగా జీవితాన్ని కొనసాగించవలసిన పరిస్థితి ఇలాంటి జాతకంలో మనకు కనబడుతుంది. ఇక్కడ ఒకటి గురువుకేతువుల కలయిక, అంటే గురువు చెడిపోయి ఉండడం, గురువుతో వక్రి పొందడము, గురువుతో పరివర్తన చెందడం. శుక్రుడు ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు చెడిపోయి ఉండడం అంటే ఏమిటి? చెడిపోవడం అంటే ఏమిటి? అది ఇలాంటి సంబంధాలను కలిగి ఉండడం. లేదా ఒక అమ్మాయి జాతకంలో కుజుడు చెడిపోయి ఉండడం, బలహీనపడడం, అలాంటి సందర్భాలలో మాత్రమే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అయితే వీటన్నిటిని మనం ఎలాగా తీసుకోవాలంటే, మనము ఒక గట్టిగా అటువైపు ఇటువైపు దారాన్ని లాగి మధ్యలో కానీ కత్తి షార్ప్గా కత్తి పెడితే ఏ విధంగా టప్పని తెగిపోతుందో ఆ విధంగా సంబంధాలని తెంచుకోకుండా అసలు దీనికి మూలం ఎక్కడి నుండి మొదలైంది, దీంట్లో ఎవరు తప్పు చేశారు, ఎవరిది ఫాల్ట్ ఉంది అన్న విషయాలు తెలుసుకొని కానీ వీళ్ళు కానీ ముందుకెళ్ళగలిగితే ఈ యొక్క breakup అనేది ఉండదు, విడాకులు అనేది ఉండవు, డైవర్స్ అనేది ఉండదు. అలాగే డైవర్స్ తీసుకుని మళ్ళీ వెళ్ళి పనికి మాలిన వాళ్ళతో, ఆల్రెడీ పెళ్ళయి బిడ్డలున్న వారితో, ఆల్రెడీ పెళ్ళయి విధవరాలైనటువంటి వాళ్ళతో ఇలాంటి వివాహేతర సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది కదా. ఇద్దరు స్నేహితుల మధ్య నమ్మక ద్రోహము లేదా మోసము ఇలాంటివి జరిగిన సమస్య లేదు. ఈ ఫ్రెండ్ కాకపోతే ఇంకొక ఫ్రెండ్ దొరుకుతాడు. జీవితంలో ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. కానీ భార్య కానీ భర్త అనే వాళ్ళు జీవితంలో ఒకసారే ప్రవేశిస్తారు. అలాగా మనం బ్రేకప్లు చేసుకుంటూ బ్రేకప్లు చేసుకుంటూ వెళ్తే వచ్చేవారి మీద కూడా కాన్ఫిడెన్స్ అలా ఉండదు. ఆల్రెడీ వారికి పెళ్ళయి ఉంటుంది, మీకు పెళ్ళయి మీరు వదిలేసుకుంటారు, వాళ్ళకి పెళ్ళయి వాళ్ళు వదిలేసుకుంటారు, వాళ్ళకి బిడ్డలు పుట్టుంటారు, మీకు బిడ్డలు పుట్టుంటారు. ఆల్రెడీ వారి జీవితంలో ఒకరు ప్రవేశించి వీరిని అనుభవించుంటారు, మీ జీవితంలో ఒకరు ప్రవేశించి మీరు వాళ్ళని అనుభవించుంటారు. అప్పుడు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ వీళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఎక్కడో ఒక చోట క్లాష్ అవుతుంది. క్లాష్ అయినప్పుడు ఒకరిని గురించి ఒకరు మాట్లాడుకోవాల్సి వస్తుంది. అప్పుడు మనోవేదన కలుగుతుంది. మరి ఇలాంటి సందర్భాలలో మనిషి జన్మ ప్రశాంతంగా కొనసాగాలి కానీ ఎప్పుడు కూడాను డిస్టర్బెన్స్గా ప్రయాణం చేస్తే మనము సాధించవలసినవన్నీ ఎలా సాధిస్తాము? ఈ వివాహ విషయాలకే ఇన్ని మన జీవితంలో అన్నీ పోగొట్టుకుంటే మనం జన్మ ఎత్తింది ఎందుకు? మనం ఎందుకు వచ్చాము? ఏమి సాధించాలనుకున్నాము? అది సాధించడానికి సరైన మార్గాన్ని మనం ఎన్నుకుంటున్నామా? జీవితం అంటే ఇది ఒకటే కాదు కదా. అందులో మనం మొదట తీసుకోవాల్సిన నిర్ణయం కరెక్ట్గా లేనప్పుడే ఇన్ని డిస్టర్బెన్స్, ఇన్ని అవమానాలు, ఇన్ని నిందలు, ఇంత తక్కువతనము, ఇంత అమానుషము, ఇంత అవమానాలు జరుగుతున్నాయని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? అందుకనే ఒక నిజంగా జీవితాలకి దగ్గరగా చెప్పగలిగే జ్యోతిష్యం కలవండి. అంతేగాని అజంప్షన్తో, ఊహతో రేపు ఇదైపోతారు అదైపోతారు ఇది ఫ్యూచర్ అని చెప్పి అవి ఏమీ జరగకుండా జీవితకాలం అంతా ప్రయత్నం చేసినా మీ చేతుల్లో ఎండమావుల్లాగా మీ జీవితాలు కానీ మారితే మీకే నష్టం కదండి. శుభం.